హెబ్రోన్ నేను వెళ్ళిన కొత్తలో ఫారిన్ నుంచి ఒక ఆయన వచ్చాడు, అమెరికా నుంచి ఒక ఆయన వచ్చాడు. ఆయన ఈ వచనమే చెప్పి ఆ నైటు హెబ్రోన్లో స్పెషల్ మీటింగ్లో పంచుకున్నాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ స్టోరీ నాకు గుర్తుంది. ఆయన చెప్పిన స్టోరీ ఇప్పటికి గుర్తుంది. ఏం చెప్పాడంటే, వాళ్ళు అమెరికా వాళ్ళు కదా, అమెరికా వాళ్ళని సెటిల్ అంటే ఒక స్టోరీ చెప్పకుండా మెసేజ్ చెప్పరు. మీకు అర్థమైందే లేదో? మెసేజ్ చెప్పాలంటే ముందు ఏం చెప్తారు? ఒక కథ చెప్తారు. కథ చెప్పకుండా వాళ్ళు వాక్యం చెప్పరు. ముందు ఒక కథ చెప్తారు. ఫారినర్ నిజంగా ట్రూ ఫారినర్ అయితే. అట్లా నేను విన్నప్పుడు చాలా కథలు నేను నేర్చుకున్నా బైబిల్కి సంబంధించింది. ఒక కాకి, మీరు ఎంతమంది అమెరికా చూశారు? అమెరికాలో నయగారా ఫాల్స్ అంటుంది. నయగారా అంటే ఈ కనుపాప అని అర్థం అంట. ఆ కనుపాప, ఆ నయగారా అనే ఆ యొక్క జలపాతం ఎక్కడి నుంచో ఎన్నో నదులు కలిసి, ఆ నదులన్నీ కలిసి ఒక చోట కలుసుకొని ఆ నీళ్లు దాదాపుగా 110 మీటర్ల ఎత్తు నుంచి దూకుతాయంట. 110 మీటర్ల ఎత్తు నుంచి దూకుతాయంట. ఆ దూకేటప్పుడు చూస్తే గుండె దడ అంటుందంట. ఎన్ని నీళ్ళు అంటే అది చూడ్డానికి రోజుకి తక్కువ చెప్తున్నా 1,00,000 మంది విజిట్ చేస్తారంట. నీళ్లు పడేదాన్ని చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటుంది. డే కంటే నైట్ ఇంకా అందంగా ఉంటుందంట. నైట్ టైమ్స్ లైట్ సిస్టమ్ పెడతారు. ఆ లైట్ సిస్టమ్ చూడ్డానికి ఆ నయగారా, అమెరికా వెళ్ళిన ప్రతి ఒక్కరూ నయగారా చూసి వస్తారు. చాలా బాగుంటుంది అనమాట. అయితే ఎక్కడి నుంచో ఏమేమో కొట్టుకొని వస్తూ ఉంటాయి. ఒక పశువు ఎక్కడో చచ్చిపోయింది, దాన్ని నదిలో ఇడిచేశారు. అది ఆ నదిలో వచ్చేటప్పుడు చాలా దూరం నుంచి కొట్టుకొని వస్తాను, కొట్టుకొని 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 వచ్చి అది 3 రోజులు కదా మురిగిపోయింది, బాగా కుళ్ళిపోయింది ఆ పశువు. అయితే కుళ్ళిపోయిన మాంసం అంటే కాకికి భలే ఇష్టం. దేనికి? ఈ కథ నాది కాదండి, ఎవరి కథ? అమెరికా అని చెప్పిన కథ. ఆ కాకి ఆ మాంసం, మురిగిన మాంసం భలే ఇష్టం అంట దానికి. అది ఎగురుకుంటూ వచ్చి మాంసం బాగుంది బాగుందని ఆ మురిగిన మాంసం మీద పక్కింది. ఎక్కుతానే మాంసం పేర్కొని తింటా ఉంది, తింటా ఉంది, తింటా ఉంది, హ్యాపీగా ఉంది. దానికి తెలియట్లేదు తన కాళ్ళు ఆ శవము, ఆ మురిగిన ఆ దున్నపోతో పశువు దాని లోపలికి నెమ్మది నెమ్మదిగా దిగిపోతున్నాయి. అది అనుకుంది, నాకు రెక్కలున్నాయి, నేను ఎగిరిపోతా. దానికి తెలుస్తుందంట. అది దగ్గరకు వస్తుంది నయగారా, అరే నయగారా నేను ఎన్ని రోజులు చూడలే, నేను ఎగిరిపోతా అనుకుంటుందంట. అది వస్తానే ఉందంట, వస్తానే ఉంది పశువు. తనకు తెలియంది ఏంటంటే ఆ పశువు యొక్క కండలలోకి తన కాళ్ళు క్షణక్షణానికి ఇరుక్కుపోతున్నాయి. అవి చూసుకొని నా రెక్కలు చూసుకుంటాను, నేను ఎగిరిపోతా కదా అనుకొని అది వచ్చి ఆ నయగారా దగ్గరకు వచ్చాడు, దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చింది. ఎగిరిపోదామని సెకండ్ ముందు పడిపోతాయి. ఇంకా పై నుంచి 110 మీటర్ల నుంచి కింద పడుతుంది ఆ శవం, ఆ పీనుగా, ఆ జంతువు యొక్క పీనుగా. అది పడేయటానికి నేను ఎగిరిపోవచ్చులే అనుకొని ఇట్లా ఎగిరింది. విచిత్రం ఏంటంటే కాళ్ళు రాలే.
చెప్పండి, ఏం రాలే? కాళ్ళు రాకపోయేసరికి అరే నా కాళ్ళు రాలే అని ఆలోచించేంతలోపే ఆ నీళ్ళ వేగంలోకి ఆ పశువు దబాని పడింది. అది పడ్డం పడ్డమే పైనుంచి కింద పడేసరికి ముక్కలు ముక్కలు పీసులు పీసులు అయిపోయింది ఆ జంతువు, ఆ పీనుగా. దాంతోపాటు ఈ కాకి కూడా కాళ్ళు ఇరుక్కుపోయినాయి, రాలేకపోయినాయి కాళ్ళు. ఆ కాళ్ళతో ఇరుక్కుపోయి ఆ పీనుగుతో పాటే అది కూడా ఆ కాకి ఆ నయగారా జలపాతంలో పడి చచ్చిపోయింది. మీరు కూడా అనుకోవచ్చు, మనం కూడా కాకులమే, లోకమనే ఆ యొక్క మాంసము, లోకమనే పీనుగ మీద మనం కూడా వాలిపోతాం. ఏ పీనుగ మీద ఎవరు వాలినారో మాకేం తెలుసు. మీ హృదయంలో ఉన్న ఏ పీనుగ మీద, ఆ మృత కళేబరం మీద ఆ కాకి వాలినట్లుగా వాలిపోయి ఉండొచ్చు మీలో చాలామంది. మీకు అనుకోవచ్చు, ఏం కాదులే నేను నమ్ముకుంటా యేసు ప్రభువుని చచ్చిపోయేలోపు నమ్ముకుంటాను అనుకోవచ్చు. ఈ రాత్రికే ఎప్పుడు మనం పోతామో తెలియదు. అయితే దేవుడు అంటున్నాడు, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎలాగూ తప్పించుకోను.
ఎలాగ తప్పించు?
అందరూ ఒక మాట.